ఫ్యాన్స్ కి క్షమాపణలు చెప్పిన రెబల్ స్టార్ ప్రభాస్, షాక్లో industry. Young rebel star Prabhas నుంచి వస్తున్నటువంటి నెక్స్ట్ ఫిల్మ్ kalki two eight nine eight A D. ఈ మూవీ కోసం ఆయన అభిమానులు, ప్రేక్షకులు, సినీ లవర్స్ అందరూ కూడా ఎంతగా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. మొదటి నుంచి ఈ సినిమా వాయిదా పడుతూనే వస్తుంది. మేలో ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది అనుకున్నటువంటి అభిమానుల యొక్క ఆశలకి ఆనకట్ట కూడా పడిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం ప్రభాస్ యొక్క అభిమానులకి ఫుల్ మీల్స్ పెట్టేశారు నాగాశ్విన్ అని చెప్పాలి. ఎందుకనంటే kalki two eight nine eight A D యొక్క మూవీ మాత్రం ఖచ్చితంగా జూన్ ఇరవై ఏడవ తేదీన వందకు వంద శాతం రిలీజ్ అవుతుందని ఆయన శుభవార్త చెప్పుకువచ్చారు. దీంతో మూవీ ప్రమోషన్స్ కూడా చాలా చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మూవీ నుంచి కల్కి ట్రైలర్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక దీంతో ఈ ట్రైలర్ చూసినటువంటి అభిమానులు చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే మరి ఈ సమయంలోనే రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రం ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పుకొచ్చారట. మరి ఆయన మాట్లాడుతూ, దయచేసి నా ఫ్యాన్స్ అందరూ కూడా నన్ను క్షమించండి. ఇన్నాళ్ళ యొక్క మీ నిరీక్షణకి నేను మాత్రమే కారణం కాదు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ ట్రైలర్ని అనుకున్న సమయంలో మీ ముందు ఉంచలేకపోయాము. కానీ ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ఈ ట్రైలర్ మిమ్మల్ని అందరినీ కూడా సంతోషపెడుతుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా నాపై ఇంత ప్రేమాదరణ చూపించడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. మీ యొక్క ప్రేమాదరణతో, మీ యొక్క అద్భుతమైన అభిమానంతో నేను ఇంకా ముందుకు వెళ్ళడం మాత్రమే కాకుండా నా జీవితాంతం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాను అంటూ రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్కి చెప్పుకోవచ్చారట.